రోజా చెప్తుంది రమాదేవితోని, ఈ రింగ్ నాదే అనుకుంటా మేడం, యాక్చువల్గా మేము రాజవంశీకులం అనుకుంటా అని చెప్పి అంటూ ఉంటే ఇక ఆ మాట విన్న అక్కడే ఉన్న చామంతి చాలా షాక్లో ఉంటుంది. అక్కేంటి ఇలా చెప్తుంది అన్నట్టుగా ఇటుపక్క రమాదేవి అడుగుతుంది రోజాని, రాజవంశీకులు అనుకుంటా అంటావేంటి అని చెప్పి అడగగా అప్పుడు అంటుంది రోజా, అంటే నన్ను పెంచుకున్న వాళ్ళు అలా చెప్పారు మేడం, ఇక నా కన్నవాళ్ళు ఎవరు అనేది నాకు తెలీదు అని చెప్పి రోజా చెప్తుంది. ఏంటి నేను పెంచుకున్న వాళ్ళ అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే, అవును మేడం, నేను చిన్నప్పుడే తప్పిపోయానట, ఎవరికో దొరికాను, అయితే వాళ్ళను అమెరికా తీసుకెళ్ళి అక్కడే పెంచారు, నా ఎడ్యుకేషన్ కూడా మొత్తం అంతా అక్కడే జరిగిపోయింది అని చెప్పి చెప్తూ ఉంటుంది రోజా. ఈ రింగ్ నా దగ్గర ఉండడం వల్ల నేను రాజవంశీకురాలకి చెందిన ఆడపిల్లనని మా వాళ్ళు పెంచుకున్న వాళ్ళు అంటూ ఉండేవాళ్ళు. ఇక నేను అక్కడే నా ఎడ్యుకేషన్ అమెరికాలోనే పూర్తి చేశాను, అయితే హాలిడేస్ వచ్చినప్పుడల్లా ఇండియాకు వచ్చి ఇక్కడ నా వాళ్ళ కోసం వెతుకుతూ ఉండేదాన్ని అని చెప్పి రోజా ఇలా చెప్తూ ఉంటే అప్పుడు రమాదేవి అంటుంది, ఓ ఎయిర్ హోస్టెస్గా వర్క్ చేయాల్సిన నీడ్ ఏంటి అని చెప్పి అడుగుతుంది. అప్పుడు రోజా అంటుంది, యాక్చువల్గా ఈ జాబ్ ఎందుకంటే నా వాళ్ళని వెతుకుతూ దేశమంతా తిరగడానికి ఈ జాబ్ అయితే పర్ఫెక్ట్ అని ఇలా ఎంచుకున్నాను అని చెప్పి రోజా చెప్తుంది. రోజా అంటుంది, వాళ్ళే నార్మల్ మిడిల్ క్లాస్ వాళ్ళంటి వాళ్ళు కాదు కదా, రాజవంశీకులు, అలాంటి వాళ్ళు టోటల్ ఇండియాలోనే చాలా కొద్ది మందే ఉంటారు, సో వాళ్ళు డెఫినెట్గా ఫ్లైట్లోనే జర్నీ చేస్తారు, వచ్చిన వాళ్ళలో నా వాళ్ళు ఎవరైనా తెలుసుకోవచ్చు కదా, అందుకే దగ్గరగా చూడొచ్చు కదా అని చెప్పి ఈ జాబ్ని ఎంచుకున్నాను మేడం, అందుకే ఎయిర్ హోస్టెస్గా జాయిన్ అయ్యాను అని చెప్పి రోజా చెప్తుంది. ఇక ఈ మాటలను మొత్తం మొత్తం కూడా వింటూనే ఉంటుందన్నమాట చామంతి. ఇక రమాదేవి అంటుంది, యాక్చువల్గా నువ్వు తప్పిపోయావు, ఇదంతా నువ్వు చెప్పిందంత కదా నిజమే అయ్యుంటే నేను నీ బర్త్డే అని నీకెలా తెలుసు, ఎలా సెలబ్రేట్ చేసుకున్నావు అని చెప్పి రమాదేవి అడుగుతూ ఉంటే అప్పుడు రోజా ఇలా చెప్తుంది, అంటే మేడం నేను తప్పిపోయినప్పుడు బర్త్డే డ్రెస్లోనే ఉన్నానట, అప్పుడే ఈ రింగ్ కూడా నాతో పాటే ఉంది, సో నేను తప్పిపోయిన రోజే నా బర్త్డే అని నన్ను పెంచుకున్న వాళ్ళు చెప్పారు కాబట్టి అలా నా బర్త్డే నాకు తెలిసింది అని చెప్పి రోజా చెప్తుంది. చామంతి ఈ మాటలన్నీ విని ఇలా అనుకుంటూ ఉంటుంది మనసులో, అసలు ఏంటిది అక్క ఇలా తయారైంది, అసలు తన పుట్టిక ఏంటి ఇలా చెప్తుంది, తన కన్న వాళ్ళు ఎవరో కూడా తెలియనట్టు ఇలా ఇలా మారిపోయింది ఏంటక్క అని చెప్పి చాలా షాక్లో చామంతి చూస్తూ ఉంటుంది. ఇంతకీ నీ కన్నవాళ్ళు దొరికారా అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే, ఇంకా వెతుకుతూనే ఉన్నాను మేడం, కానీ ఒక్కటి మాత్రం నిజం, నేను రాజవంశీకురాల్ని, వాళ్ళ కోసం వెతుకుతున్నాను అని చెప్పి ఇక అలా చెప్తూ ఉంటే ఇటు చామంతి అనుకుంటుంది, అసలు పాలిచ్చిన తల్లి ఎదురుగా ఉన్నా కూడా ఎవరో తెలియదు అన్నట్టు ఇంత ఇదిగా బిహేవ్ చేయాల్సిన నీడ్ అక్కకి ఏమొచ్చిందో అర్థం కావట్లేదు అని చెప్పి చామంతి అనుకుంటుంది. ఇక చామంతి బయటకు వచ్చి ఇక ఆలోచిస్తూ ఉంటుంది ఈ రోజా అన్న మాటలు, అక్క అసలు ఎంత ఇదిగా మారిపోయావు, నీకు ఎవరు లేరా, నువ్వు అనాథవా, నీకంటూ ఎవరు లేరా, అసలు ఒకటా రెండా ఎన్ని అబద్ధాలు చెప్తున్నావు, నువ్వు రాజవంశీకురాలువా, పో ఇప్పుడు నువ్వు చెప్పినవన్నీ ఆవిడికి అబద్ధాలని తెలిస్తే ఆవిడ నిన్ను బతకనిస్తుందా? లేదు లేదు, అసలు ఇలా ఎందుకు నువ్వు చేస్తున్నావో నేను కనుక్కోవాలి, బయటికి రా చెప్తాను ఈ సంగతి అని చెప్పి చామంతి చూస్తూ ఉంటుంది రోజా కోసం. మరోపక్క దీక్ష దీక్ష వాళ్ళమ్మ మాట్లాడుకుంటూ వస్తూ ఉంటారు. ఇదేంటమ్మా అసలు ఆ ఎయిర్ హోస్టెస్ అక్కడ ఆఫీస్లో ఉండాల్సింది ఇంటికి వచ్చింది, అత్త ఏమో మనిద్దరిని పక్కకు పంపించేసి సపరేట్గా ఆ ఎయిర్ హోస్టెస్ రోజాతో మాట్లాడడం ఏంటి, నాకు చాలా కోపంగా ఉందమ్మా అని చెప్పి దీక్ష అంటూ ఉంటే అప్పుడు దీక్ష వాళ్ళ అమ్మ అంటుంది, ఏం చేద్దామే, ఇదే ఇంకెవరై ఉంటే ఖచ్చితంగా నిలదీసి బయటికి పంపించేదాన్ని, కానీ ఏం చేస్తాం, అసలే మీ అత్తయ్యకి ముక్కు మీద కోపం అని చెప్పి మాట్లాడుకుంటూ వస్తూ ఉంటే ఇక చామంతి ఒకతే బయట కూర్చొని కనిపిస్తుందనమాట దీక్షకి. ఇక అప్పుడు దీక్ష అంటుంది వాళ్ళ అమ్మతోని, ఇదేంటమ్మా ఇది పని చేయకుండా అలా సైలెంట్గా కూర్చుంది అని చెప్పి అంటూ ఉంటే ఇప్పుడు దీక్ష వాళ్ళమ్మ ఈ ఇంట్లో పనోళ్ళకి ఒక పద్ధతి పాడు లేకుండా పోతుంది, దా ఈ పని చెప్తాను అని చెప్పి, ఏయ్ ఇక్కడ కూర్చొని ఏం చేస్తున్నావు అని చెప్పి అనగానే అది అది అమ్మ ఏం లేదు అని చెప్పి చామంతి అంటుంది. అప్పుడు దీక్ష వాళ్ళమ్మ ఏంటి ఏమీ లేదా, పనేమీ లేదా, రమాదేవి వాళ్ళ ఇంట్లో పనికి కొదవే ఉంది రా చూపిస్తా అనగానే అదేంటమ్మా అంత పని చేసేసాను అని చెప్పి చామ్ అంటూ ఉంటుంది. అప్పుడు దీక్ష వాళ్ళమ్మ రా నీకు చెప్తాగా పని నేను చూపిస్తాను అని చెప్పి ఇక చామంతి చేపట్టుకొని మరి ఇక దీక్ష రూమ్లోకి తీసుకెళ్ళి ఇదిగో ఇన్ని బట్టలు ఉన్నాయి బెడ్ మీద, ఇవన్నీ కూడా ఇస్త్రీ చేయాలి రెండు గంటల్లో అని చెప్పి అనగానే ఏంటమ్మా ఇన్ని బట్టలు ఉన్నాయి రెండు గంటల్లో ఎలా చేయగలమమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది చామంతి. అప్పుడు దీక్ష వాళ్ళ అమ్మ అంటుంది, ఏ పని చేస్తున్నప్పుడు జీతం తీసుకుంటున్నావుగా, తిండి కూడా తింటున్నావుగా, ఇంకేంటి రెండు గంటలు, రెండు అంటే రెండే గంటలు, మళ్ళీ రెండు గంటల తర్వాత చూస్తాను, ఇవన్నీ కూడా ఇస్త్రీ చేసి ఉండాలి దీక్ష వాళ్ళ అమ్మ చెప్తూ ఉంటే అమ్మ కష్టం అమ్మ అని చెప్పి చామంతి అంటుంది. అప్పుడు దీక్ష చూడు మా అమ్మ చెప్పిందంటే అది జరిగిపోవాలి, రెండు గంటల తర్వాత వస్తాం, లేదంటే నువ్వు ఈ పని చేయలేదనుకో రెండు గంటల తర్వాత నైట్కి నీకు తిండి తిప్పలు ఉండవు అని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఎక్కువ టైం లేదని చెప్పి చామంతి ఆ బట్టలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇస్త్రీ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రూమ్లోకి రోబో వచ్చి ఇక చామంతిని చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక మళ్ళీ రోబో వెనక్కి వెళ్ళి కిచెన్లోంచి వాటర్ తీసుకొచ్చి వాటర్ ఆ వాటర్ అని చెప్పి అంటూ ఉంటే నేను అడగలేదుగా రోబో, ఏంటి అలా చూస్తున్నావు అని చెప్పి చామంతి అంటుంది రోబోని. అడిగితే ఇచ్చేవాళ్ళు పనివాళ్ళు, అడగకుండా ఇచ్చేవాళ్ళు మనవాళ్ళు అని చెప్పి అనగానే ఓ నా కోసం వాటర్ తెచ్చావా అని చెప్పి ముచ్చట పడిపోతూ ఉంటుంది రోబోని చూసి చామంతి. Thanks చిట్టి అని చెప్పి ఇక రోబో బుగ్గగిల్లి ముద్దు పెట్టి ఇక వాటర్ తీసుకొని తాగుతూ ఉంటే ఇక రోబోలోంచి పాటలు వస్తూ ఉంటాయి. అప్పుడు చామంతి ఏంటి రోబో నీకు పాటలు కూడా వచ్చా అనగానే రోజు ఆ టీవీ చూస్తూ ఉంటా కదా, ఆటలు పాటలు మాటలు అన్నీ వచ్చు నాకు అని చెప్పి రోబో అంటూ ఉంటే సూపర్ సూపర్ అని చెప్పి వాటర్ తాగుతూ ఉంటుంది చామంతి. తర్వాత చామంతి అంటుంది సరే ఈ పని నేను చూసుకొని వస్తాను నువ్వు వెళ్ళు అనగానే ఓకే అని చెప్పి రోబో ఇక ప్రేమగా చామంతిని చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక చామంతి ఇలా అనుకుంటూ ఉంటుంది ఇస్త్రీ చేస్తూ, అబ్బా ఈ బట్టలు ఇంకా చాలా ఉన్నాయే, ఇవన్నీ ఇస్త్రీ చేస్తూ ఉంటే చాలా టైం పడుతుంది, ఈలోపు అక్క వెళ్ళిపోతుందేమో, అసలే అక్కతో మాట్లాడాలనుకున్నానే అని చెప్పి కంగారు కంగారుగా ఇస్త్రీ చేస్తూ ఉంటుంది. అప్పుడే రూమ్లోకి వస్తాడనమాట ప్రేమ్. ఏంటి చామంతి చాలా కష్టపడిపోతున్నావు ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు ప్రేమ్. అవును డ్రైవర్ బాబు చూడండి ఇన్ని బట్టలు ఉన్నాయి, ఇవన్నీ రెండు గంటలు ఇస్త్రీ చేయాలంటే అందుకే కష్టపడి చేస్తున్నాను అని చెప్పి చామంతి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ్ అంటాడు, నేనేమి రోబోను కాదు ఇంత ఫాస్ట్గా చేయడానికి అని చెప్పకపోయావా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు చామంతి అంటుంది, ఏం చేయను డ్రైవర్ బాబు, ఏమన్నా అందామంటే వాళ్ళేమో అమ్మగారికి చుట్టాలు, నేరుగా వెళ్ళి అమ్మగారికి కంప్లైంట్ ఇస్తున్నారు, అందుకే ఏం చేయలేకపోతున్నాను అని చెప్పి చామంతి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ్ అంటాడు, నువ్వు అలా అంటే నువ్వు అలా కష్టపడుతూ ఉంటే నేను చూడలేకపోతున్నాను చామ్ అని చెప్పి అంటూ ఉంటాడు ప్రేమ్. తర్వాత ప్రేమ్ అంటాడు, నువ్వు మనసు పెడితే ఇదంతా ఎంతసేపు ఫాస్ట్గా చేసేయచ్చు అనగానే నేను మనసు పెట్టలేకపోతున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది చామంతి. అయితే అమ్మగారికి వెళ్ళి చెప్పు బయటికి వెళ్ళే పనుందని అని చెప్పి ప్రేమ్ అంటాడు.
ఏమో బాబు బయటికి వెళ్ళాలని చెప్పాలని ఉన్నా కూడా వాళ్ళు వెళ్ళనీయరండి అని చెప్పి అంటూ ఉంటుంది చామంతి. ఈలోపు ప్రేమ్ని వాళ్ళ అమ్మ పిలవడంతో అమ్మ పిలుస్తుంది, వెళ్తున్నాను అని చెప్పి ప్రేమ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇటు చామంతి అనుకుంటుంది, అక్కతో మాట్లాడకుండా నేను దేని మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను, ఏదైతే అదైంది, ఈ పని తర్వాత చూసుకుంటాను, ముందు అక్కతో మాట్లాడడానికి వెళ్ళాలి అని చెప్పి ఇక గబగబా చామంతి బయటకు వస్తుంది. ఇక చామంతి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఇక వాళ్ళ అక్క అన్న మాటలన్నీ తలుచుకుంటూ ఉంటుంది. అక్క అన్ని అబద్ధాలే చెప్తుంది, ఈరోజు తేల్చేసేయాల్సిందే అని చెప్పి అనుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఎదురుగా హాస్టల్ వాచ్మెన్ నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక ఎండ ఎక్కువనేసరికి ఆయనకి కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటే అయ్యో బాబాయ్ అని చెప్పి గబగబా వచ్చి పట్టుకుంటుంది. ఏమైంది బాబాయ్ అనగానే ఎండ ఎక్కువ ఉండేసరికి కళ్ళు తిరిగాయమ్మా, నువ్వు ఎవరు అని చెప్పి అంటూ ఉంటే అటువైపుగా వెళ్తున్న అమ్మాయి దగ్గర వాటర్ తీసుకొని వాటర్ తాగిపిస్తుంది వాచ్మెన్కి. అది బాబాయ్ అప్పుడు హాస్టల్కి వచ్చాం కదా, యాక్చువల్గా ఇది మా ఊరు కాదు, అయితే ఆ రోజు హాస్టల్కి వచ్చాను, మా అక్క మీ హాస్టల్లోనే ఉంది, అప్పుడు మా అక్క హాస్టల్ ఖాళీ చేసి వెళ్ళిపోయిందని చెప్పావు కదా రోజా అని చెప్పి చెప్తూ ఉంటే ఏంటి రోజానా మీ అక్కనా అని చెప్పి వాచ్మెన్ అంటే అవును రోజా మా అక్కే అని చెప్పి అంటుంది చామంతి. రోజా మేడం ఆ రోజు హాస్టల్లోనే ఉన్నారండి, మీరేమో పని వాళ్ళు అని చెప్పి చెప్పింది, డబ్బుల కోసం వస్తూ ఉంటారు అని చెప్పి ఇక రోజా మేడం అక్కడ లేనట్టుగా చెప్పమని చెప్పారు. ఇక ఆ మేడం చెప్పమని అంటే చెప్పానండి అని చెప్పి వాచ్మెన్ చెప్తూ ఉంటే ఇక చామంతి అనుకుంటుంది, అక్క ఇక్కడ కాకుండా అక్కడ అన్ని చోట్ల కూడా అబద్ధాలు చెప్తుంది, మేమేమో పని వాళ్ళని చెప్పిందా అని చెప్పి ఇక కోపంగా చూస్తూ ఉంటుంది చామంతి. మరోపక్క ఇటు దీక్ష వస్తుందన్నమాట. చామంతి చామంతి అనుకుంటూ ఇక రూమ్లో చామంతి కనిపించదు. ఇక్కడ పని చేయకుండా ఎక్కడికి వెళ్ళిపోయింది, వెంటనే వెళ్ళి అమ్మకు చెప్తాను అని చెప్పి దీక్ష వెళ్ళి వాళ్ళ అమ్మకు చెప్తుంది. అమ్మ అమ్మ అక్కడ చామంతి ఐరన్ చేయకుండా ఎక్కడికో వెళ్ళిపోయింది అని చెప్పి అనగానే ఈ ఒక్క విషయం చాలు, అది మనకి భలే దొరికిందే అనగానే ఏం చేస్తావమ్మా అని చెప్పి దీక్ష అంటుంది. ఏముంది ఒక్క మాట వదిన చెప్తాను, వదినా వదినా నీ చీరలు ఐరన్ చేయమని చెప్తే చేయకుండా ఎక్కడికో వెళ్ళిపోయింది అని చెప్పి అనగానే ఇక వదినే ఆ చామంతి సంగతి చూసుకుంటుంది అని చెప్పి దీక్ష వాళ్ళమ్మ అంటుంది. పదమ్మా వెంటనే వెళ్ళి అత్తయ్యకి చెప్దాము అని చెప్పి ఇక సరే పద అని చెప్పి దీక్ష దీక్ష వాళ్ళమ్మ రమాదేవి దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక ఇదంతా కూడా వింటూ ఉంటాడనమాట చాటుగా ప్రేమ్. ఇదేంటి చామంతి చెప్పిన పని చేయకుండా ఎక్కడికి వెళ్ళింది, అలా పని వదిలి మధ్యలో వెళ్ళే రకం కాదు కదా, ఇప్పుడు వీ దీక్ష వాళ్ళు వెళ్ళి అమ్మకు చెప్పారంటే ఇక అమ్మ కోపం మీద ఇక చామంతిని గెంటేసిన గెంటేస్తుంది, ఇప్పుడు చామంతిని ఎలా కాపాడాలి అని చెప్పి ఏదో ఒకటి ప్లాన్ చేయాలి అని చెప్పి ప్రేమ్ ఆలోచిస్తూ ఉంటాడు. సో ఇంత ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.